Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈరోజు ఉమెన్స్ డే గనుక ప్రతి స్త్రీ కూడా తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, స్త్రీ ఎలాగూ ఉండాలి. కుటుంబంలో స్త్రీ చాలా జ్ఞానం కలిగి ఉండాలి. దేవుని వాక్యం అంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన యొక్క ఇల్లును తానే పెరికి వేసుకుంటుంది. కుటుంబంలో మనము ఉంటున్నటువంటి అనేక రకాల పరిస్థితులను సర్దుకొని ముందుకు వెళ్ళాలి అని అంటే జ్ఞానము కావాలి. జ్ఞానము ద్వారా మన కుటుంబాన్ని కట్టుకోవాలి. జ్ఞానము ద్వారా ఉద్యోగము చేయాలి. జ్ఞానము ద్వారా బయట పొలం పనులు, వ్యాపారాలు సమస్తము కూడా జ్ఞానము కలిగి చేయాలి. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యం అంటుంది, స్త్రీలు ముందు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజుల్లో అందానికి, సౌందర్యానికి ప్రాముఖ్యత ఇచ్చేవారు చాలామంది ఉన్నారు. ఈ అందానికి, సౌందర్యాన్ని ప్రేమించి తనున్నటువంటి స్థితిని గర్వించినటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఆమె రాణి రాణి అయినటువంటి వస్తి. ఆమె ఏం చేసింది? తనున్నటువంటి స్థితిని బట్టి, తనకున్న హోదాని బట్టి గర్వించి తను ఉండవలసినటువంటి ఆ రాణి అనబడుతున్నటువంటి పదవి నుండి తను తొలగింపబడినది. చివరకు ఎందుకు పనికిరానటువంటి సామాన్యురాలైనటువంటి ఎస్తేరు అదే సింహాసనం మీద ఆసీనురాలైనది. కారణం ఏమిటనంటే ఎస్తేరులో ఉన్న ప్రాముఖ్యమైన లక్షణము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితము. ఈరోజు ప్రతి స్త్రీ కూడా కుటుంబాన్ని కట్టుకునే విషయంలో, భర్త విషయంలో, పిల్లల విషయంలో, మరి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ప్రతి విషయంలో కూడా జ్ఞానము కావాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉండాలి. అంతేకాక యిర్మీయా భక్తుడు అంటాడు, రోదన చేసే స్త్రీలను పిలువనంపుడి, అంగలార్పు విద్యను వారికి నేర్పించాలి అని అంటాడు. కాబట్టి స్త్రీలు ఎలా ఉండాలంటే రోధించేవారుగా, విజ్ఞాపనకర్తలుగా, ప్రార్థనా బలిపీఠాలు కట్టేవారుగా ఉండాలి స్త్రీలు. కాబట్టి ఈరోజు మనం ప్రతి ఒక్కరము కూడా స్త్రీలు బలమైనటువంటి వారు, చురుకుగా పనిచేయగల సామర్థ్యం మనం దేవుణ్ణి అడగాలి. సోమరులాగా నిర్లక్ష్యంగా మనం ఉండకూడదు. స్త్రీలు అన్నటువంటి వారు బలం బలముగా మన చేతులతో మనం పని చేయాలి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో గుణవతి అయినటువంటి భార్య గురించి వ్రాయబడి ఉన్నది. ఆమె తన చేతులతో బలముగా పనిచేసిద్ది. బలము, ఘనత ఆమెకు వస్త్రములుగా అలంకరింపబడి ఉంటాయి. ఆమె యొక్క ఆ భర్త దేశపు యొక్క పెద్దలతో కూర్చుంటాడు. అంత ఉన్నతముగా ఆ కుటుంబం హెచ్చించబడుతుంది. కారణం ఏమిటంటే కేవలము తన భార్యను బట్టి మాత్రమే. కుటుంబంలో స్త్రీ చాలా ప్రాముఖ్యము కాబట్టి ఇంకా వాక్యంలో ఉన్నది నెనరు గల స్త్రీ ఘనత నొందిద్ది అని. కాబట్టి గయ్యాళిగా మనం జీవించకూడదు. మనము ఇతరులను బాధించేవారిగా, కుటుంబాన్ని నాశనం చేసుకునే వారిగా, సోమరులాగా, గర్విష్ఠుల్లాగా ఉండకూడదు. మనం మన యొక్క కుటుంబము కట్టబడాలి, మనం ఆశీర్వాదకరంగా మార్చబడాలి, అనేకులకు మాదిరికరమైనటువంటి స్త్రీలుగా మనం ఉండాలి. ప్రాముఖ్యంగా అలా ఉండాలి అని అంటే మనము ప్రార్థించే వారముగా ఉండాలి, ప్రార్థన బలిపీఠాలు కట్టే వారముగా ఉండాలి. ఈరోజు స్త్రీ ప్రార్థిస్తేనే కుటుంబానికి ఆశీర్వాదము, సంఘానికి ఆశీర్వాదము, మన దేశానికి కూడా ఆశీర్వాదము. కాబట్టి దెబోరాలాగా మనము కూడా బలమైనటువంటి స్త్రీగా ఉండి మనం ప్రార్థించే వారముగా ఉండి రాబోయే ప్రతి శోధనను కూడా మనము జయించే వారముగా యేసు నామంలో మనము ఉందుముగాక. ఆమేన్.